YCPకి మరో భారీ షాక్, తీవ్ర టెన్షన్లో CM జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుంటూరులో YCPకి మరో షాక్. గుంటూరులో YCPకి మరో షాక్ తగిలింది. తాడిశెట్టి సోదరులు అయితే పార్టీని వీడుతున్నారని అయితే వార్తలు వస్తున్నాయి. గతంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా తాడిశెట్టి వెంకట్రావు, అలాగే నగర డిప్యూటీ మేయర్గా తాడిశెట్టి మురళి పనిచేశారు. వీరిద్దరూ కూడా వైసీపీపై అసంతృప్తితో పార్టీని వీడుతున్నారు. ఈ నెల 19న తాడికొండ సోదరుల ఆత్మీయ సమావేశం జరగనుందని అయితే చెప్తున్నారు. గుంటూరులో వైసీపీకి సంబంధించి వార్త అయితే రావడం జరిగింది. ఈ సందర్భంగా తాడిశెట్టి మురళి మాట్లాడుతూ వైసీపీలో తమకు కనీస గుర్తింపు లేదన్నారు. తమ అనుచరులకు ప్రాధాన్యం ఇవ్వడం లేదన్నారు. వైసీపీలో దళారులు అయితే ఉన్నారన్నారు. ఇక జగన్ కలవడం కంటే వెంకటేశ్వర స్వామి దర్శనం సులభంగా జరుగుతుందని మురళి పేర్కొన్నారు. ఆత్మీయ సమావేశంలో అందరి అభిప్రాయాలను తీసుకుని ఆ తర్వాత అంటే భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్లాలో డిసైడ్ చేసుకుంటామని అయితే కనుక వెల్లడించారు. సో ఇది పరిస్థితి. వైసీపీకి సంబంధించి గుంటూరులో తాడిశెట్టి సోదరులు అయితే పార్టీని వీడుతున్నారని అయితే వార్తలు వస్తున్నాయి. 19న సమావేశం అయితే నిర్ణయం పెట్టుకుని ఆ తర్వాత ఆ సమావేశంలో మిగిలిన వారందరి అభిమానుల అభిప్రాయాలు అయితే తీసుకుని తర్వాత ఏ పార్టీలోకి వెళ్ళాలనేది అయితే కనుక డిసైడ్ చేసుకుని అప్పుడు ప్రకటిస్తామని అయితే చెప్తూ ఉన్నారు.